గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఇజ్రాయిల్ భారతదేశ జనాభాతో పోలిస్తే అక్కడి పాపులేషన్ కేవలం 0.8%. కానీ అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడుతుంది. టెక్నాలజీని రూపొందించడంలో దిట్ట. ఇక పరిశోధనలంటారా, లెక్కలేనన్ని. ఒకటేంటి, అనేక రంగాల్లో ముందుంటుంది. ఆధునిక వ్యవసాయ ఉత్పత్తులు, డైమండ్స్కు కీలక ఎగుమతి దేశంగా ఇజ్రాయిల్ పేరుగాంచింది. కొత్త కొత్త సాంకేతికతను కనుగొనడంలో ఇజ్రాయిల్ ఎప్పుడూ కొత్తగా ఆలోచిస్తుంది. దాంట్లో నుంచి పుట్టిందే ఫోన్ ట్యాపింగ్ పరికరం. ఏంది ఈ టెక్నాలజీ? ఎవరిని టార్గెట్ చేయొచ్చు? ఎందుకోసం చేస్తారు? ఏం సాధించవచ్చు అన్న దాని ప్రతిరూపమే స్పైవేర్ సాంకేతిక పరిజ్ఞానం. కొద్ది రోజులుగా తెలంగాణను కుదిపేసిన అంశం ఫోన్ ట్యాపింగ్. కీలక పోలీసు ఉద్యోగులు ట్యాపింగ్కు పాల్పడ్డారు. ఆడ మగ అన్న తేడా లేకుండా ప్రజాప్రతినిధులు, ప్రముఖుల, అలానే వ్యాపారులు, సెలబ్రిటీలు, జర్నలిస్టును టార్గెట్గా చేశారు. అమాయకుల నుంచి కోట్లలో కొట్టేశారు. నేరం ఏనాటికైనా బయటపడక తప్పదన్నట్లుగా డిఎస్పీ అధికారి ప్రణీత్ రావు పట్టుబడ్డారు. ఇక వరుసగా మరో ముగ్గురు అధికారులు జైలు ఊచలు లెక్కపెట్టారు. కీలకంగా వ్యవహరించిన స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో మాజీ బాస్ ప్రభాకర్ రావుపై ఏకంగా రెడ్ కార్నర్ నోటీస్ కూడా జారీ అయింది. రాజకీయంగా కుదుపులు తీసుకురావడంతో బ్రిటిష్ కాలం నాటి టెలిఫోన్ యాక్ట్ తెరపైకొచ్చింది. మొత్తంగా ట్యాపింగ్ ఎలా చేశారు, ఎవరు చేయించారు అని తెలుసుకునే క్రమంలో టెక్నాలజీ సర్వత్రా చర్చగా మారింది. ఇజ్రాయెల్ దేశం నుంచి సాంకేతిక డివైజ్లను కోట్లలో కొన్నట్లు సమాచారం. 300 మీటర్లు దూరంలోని సెల్ ఫోన్ సిగ్నల్స్ ట్రాక్ చేయడం దీని స్పెషాలిటీ. ఇలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థ ఇజ్రాయెల్లో 2016లోనే తయారు చేశారు. మొబైల్ ఫోన్ సంభాషణలు వినడం, అందులోని డేటాను సేకరించడం, కెమెరాలు సైతం మొబైల్ దారునికి తెలియకుండా ఆన్ చేయడం, ఎక్కడున్నది సమాచారాన్ని నేరుగా రికార్డ్ చేసే సౌకర్యాన్ని కూడా తీసుకొచ్చారు. దీన్నే స్పైవేర్ అంటారు. ఇది అత్యంత వివాదాస్పదమైంది కూడా. ఇదే విధంగా టార్గెట్ చేసిన వ్యక్తులపై నిఘా పెట్టడమే ఫోన్ ట్యాపింగ్ టూల్ కీలక డ్యూటీ. ఇందులో రెండు రకాలుగా డిజైన్ చేశారు. సెల్ ఫోన్ కు ఓ లింక్ మెసేజ్ పంపిస్తారు. క్లిక్ చేయగానే యూజర్ ఫోన్ అటాకర్ ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. వ్యక్తిగత డేటాలతో పాటు కాల్స్ ను ఇట్టే ట్రాక్ చేయొచ్చు. ఆయా సర్వీస్ ప్రొవైడర్లతో సంబంధం లేకుండా యూజర్ ఫోన్ను ట్రాక్ చేయొచ్చు. ఇలాంటి డివైజ్ల తయారీలో కొన్ని మెళుకువలు కూడా తీసుకుంటారు. తక్కువ డేటాను, మెమరీని, బ్యాటరీతో దొంగ టూల్ను ఉపయోగించవచ్చు. ఇక రిస్క్ టైంలో సెల్ఫ్ డిస్ట్రక్షన్ అంటే తనంతటా తానుగా నాశనమయ్యే సాంకేతికత కూడా ఈ టూల్కు ఉండేలా డిజైన్ చేస్తారు. ఏ అప్లికేషన్ ద్వారా ఫోన్లోకి వస్తుందో ఆ యాప్ తయారీదారుకు కూడా దాని గురించి తెలిసే అవకాశం ఉండదు. వాట్సాప్ లాంటి ప్లాట్ఫామ్ను ఇట్టే ఎంచుకుంటారు. ఎంచుకున్న యూజర్కు ఓ కాల్ చేస్తారు. ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా డివైస్ ఇట్టే ఫోన్లో చేర్చే సదుపాయం కూడా కనిపెట్టారు. ఒక్కటేంటి, అవకాశం ఏ మూలను ఉన్నా ఫోన్ ట్యాపింగ్కు అనుకూలంగా మార్చుకునే డివైజ్లను తయారు చేస్తున్నారు, చేస్తూనే ఉన్నారు కూడా. ఇక 2016 నుంచి ఇలాంటి ట్యాపింగ్ డివైజ్లు వెలుగులోకి వచ్చాయి. తెలంగాణలో కుదుపులు తీసుకువచ్చిన ఫోన్ ట్యాపింగ్లో ఎలాంటి డివైస్ను వాడారన్నది మాత్రం నిందితుల్లో కొందరికి మాత్రమే తెలుసు. ఆ కీలక వ్యక్తిని పట్టుకోవడమే ప్రస్తుతం దర్యాప్తు బృందాలకు ఉన్న పెద్ద సవాల్. ఆ దిశగానే అడుగులు వేస్తున్నారు. మొత్తం మీద లోక్సభ ఎన్నికల అనంతరం ఫోన్ ట్యాపింగ్ అంశానికి పోలీసులు తెరదించనున్నారు. ఇప్పటి వరకు పోలీసుల ప్రమేయాన్ని గుర్తించారు. ట్యాపింగ్ వెనుక ఉన్న రాజకీయ నేతల బండారం బయటపడేందుకు మరెంతో దూరంలో లేదని పోలీసు వర్గాలతో తెలుస్తోంది.